మై హోం ఇండస్ట్రీస్ అధినేత జూపల్లి రామేశ్వరరావు స్వగ్రామమైన నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం కుడికిళ్ల గ్రామంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ శ్రీరామనవమి వేడుకలు శాస్త్రోక్తంగా జరిగాయి. ఆగమశాస్త్రం ప్రకారం అభిజిత్ లగ్నంలో మధ్యాహ్నం పన్నెండు గంటలకు సీతారాముల కళ్యాణం నిర్వహించారు. నవమి వేడుకలతో కుడికిళ్ల గ్రామం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. గ్రామంలోని స్థానిక రామాలయంలో గ్రామ పెద్దలు, గ్రామస్తుల సమక్షంలో శ్రీ సీతారామచంద్రుని కళ్యాణ వేడుకను వేద పండితులు శాస్త్రబద్ధంగా నిర్వహించారు. స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు హాజరయ్యారు. కళ్యాణ రాముని దర్శించుకుని భక్తజనం తరించారు. సాయంత్రం ఉత్సవమూర్తులతో గ్రామంలో శోభాయాత్రను నిర్వహిస్తారు.
కుడికిల్ల గ్రామంలో ఆ యొక్క సీతారాముల వారి కళ్యాణము కొన్ని సంవత్సరాల గత తరాల నుంచి విశేషంగా జరుగుతుంది. అలాగే డాక్టర్ జూపల్లి రామేశ్వరరావు గారు కూడా ఈ యొక్క కళ్యాణంలో విశేషంగా చాలాసార్లు వచ్చి కళ్యాణంలో పాల్గొన్నారు. తనది కూడా ఇదే గ్రామం. ఈ యొక్క కుడికిల్ల గ్రామంలో వివాహం కాని వాళ్ళకి కానీ, చుట్టుపక్కల గ్రామంలో కానీ వివాహం కాని వాళ్ళకి కానీ, ఆరోగ్యం బాలేని వాళ్ళకి కానీ, సంతానం లేని వారికి కానీ ఈ యొక్క రాముల వారి కళ్యాణంలో పాల్గొని ఆ యొక్క రాముల వారి కంకణాన్ని కట్టుకుంటే కళ్యాణం జరుగుతుందని చెప్పేసి ఆ యొక్క విశేషం ఇక్కడ. కాబట్టి భక్తులందరూ కూడా తండోపతండాలుగా ఆ యొక్క రాముల వారి కళ్యాణంలో పాల్గొంటారు.